విశాఖలో యాక్సిడెంట్ కేసు విచారిస్తుండగా గంజాయి కోణం బయటపడింది ఈ నెల పన్నెండున కంచరపాలెం పరిధిలో కారు ఢీకొని చిన్నారి వర్షిత్ మృతి చెందాడు దీంతో కారు నడిపిన అర్జున్ ని అదుపులోకి తీసుకున్న పోలీసులు పట్టుకునే అతన్ని ట్రాఫిక్ పోలీసు వారికి అప్పగించగా ట్రాఫిక్ పోలీసు వారు అతన్ని పట్టుకుని ఆ కేసు నమోదు చేయడం జరిగింది ట్రాఫిక్ పోలీసు వారి దర్యాప్తులో ఉన్న పదహారవ తేదీన ఈ కారు రికార్డ్స్ కోసం అని చెప్పే కారులో ఉందని చెక్ చేస్తే అందులో దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయి అందులో కారులో లభ్యం కావడం ఎవరైతే అప్పటికే వాళ్ళ ఇంట్లో ఉన్న జమిని అనే చెన్నై ప్రాంతానికి చెందినవాడు ఈ కారులో ఉన్న గంజాయి ఏ విధంగా వచ్చింది ఈ కారులో ఉన్న గంజాయికి ఏం జరిగింది వీళ్ళంతా కూడా ఏ రకంగా ఈ గంజాయిని ఎక్కడ కొన్నారనే వివరాలు చెప్పడం జరిగింది వాడు చెప్పిన వివరాలు ఏంటంటే ఎమ్మి అనేవాడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు వాడికి ఒంగోలు ప్రాంతానికి చెందిన విజయ్ అనేవాడు అలాగే గుంటూరు ప్రాంతానికి చెందిన జాకిర్ అనేవాడు అలాగే విజయ్కి బంధువైన యక్షయ వీళ్ళంతా కూడా మొన్న పదకొండవ తేదీన ఇక్కడ విశాఖపట్నం రీచ్ అయ్యి అరకు ప్రాంతం వెళ్ళి అక్కడ ఏజెన్సీ ప్రాంతంలో ఒక వ్యక్తి దగ్గర దాదాపు ఇరవై ఒక్క కేజీల గంజాయికొని పన్నెండవ తేదీ సాయంత్రం విశాఖపట్నం చేరి ఇక్కడ నుంచి విజయవాడ వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధమవుగా ఇక్కడ కంచపాలెం దగ్గరికి వచ్చినప్పుడు యాక్సిడెంట్ ఎదుర్కోవడం తర్వాత తదనంతరంగా అంత సంఘటన అంతా కూడా మీకు తెలుసు ఏదైతే ఆ రోజు ట్రాఫిక్ పోలీసు వారు పదార్థ ఏదైనా గంజాయి దొరికిందని మాకు చెప్తే ఆర్డర్ పోలీసు వారు సిపి గారు ఉత్తరుల మేరకు మేము ఆ కేసు దర్యాప్తుని తీసుకోవడం జరిగింది దర్యాప్తులో భాగంగా అర్జున్ ని జమిని అర్జున్ వెరియాస్ జమిని వాటిని అరెస్ట్ చేసి జైలుకి పంపించడం జరిగింది రిమాండ్కి జ్యుడిషియల్ రిమాండ్కి దాని తర్వాత సిపి గారు ఈ కేసులో మిగతా పరారీలో ఉన్న మిగతా ముభైలను కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగా మేము ఇక్కడ కంచకపాపాలెం పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న రవికుమార్ షమీర్ ని రెండు టీంని స్పాంప్ చేసి ఎవరైతే పారిపోయినారో ఈ విజయవర్ధన్ జాకీర్ అని మరియు అక్షయ అన్న వాళ్ళ కోసం రెండు టీమ్స్గా పంపించి హైదరాబాద్ విజయవాడ గుంటూరు ఒంగోలు వైపు పంపడం జరిగింది వాళ్ళు వాళ్ళకున్న సమాచారం ప్రకారం ఇన్ఫార్మెంట్స్ పెట్టుకుని ఈ ముగ్గురు వ్యక్తుల్ని కూడా నిన్న సాయంత్రం గుంటూరు విజయవాడ పరిసరాల్లో అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కంచరపాలెం పోలీస్ స్టేషన్కి తీసుకురాగా వారి ముగ్గురిని తదుపరి విచారణ జరిపి ముగ్గురిని ఈరోజు కోర్టు వారి ఎంత ప్రవేశపెట్టడం అనేది జరుగుతుంది దీని వెనకతల ఈ గంజాయి ఎక్కడి నుంచి రవాణా కాబట్టి అన్న విషయాలు కూడా మేము తెలుసానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఒక కారు అర్జుగా తీసుకుందామని విజయ్కి వారికి ఉన్న అవగాహన మేరకు అర్జునికి లైసెన్స్ లేకపోవడం వల్ల విజయ్ ఒక ఐడిటీ కార్డు పెట్టి ఈ విజయవాడ ప్రాంతంలో ఈ కార్ని ముందు ఒకసారి హై చేసుకున్నారు మళ్ళీ ఇప్పుడు కూడా హై చేసుకునే రావడం జరిగింది వాళ్ళు కేసు ఇందుకు ముందు ఏం కేసులు ఉండడం లేదు విజయవర్ధన్ మీద కేసులు ఉన్నట్టుగా మనకు తెలియరాలేదు ఇంకా తెలియాల్సి ఉంది ఆ విజయవర్ధన్ మీద ఉన్నాయి కేసులు ఆ తెలియాల్సి కేసులు అటువంటి మనకు చాలా ఉన్నాయి అర్షుని మీద మిగతా వారి మీద కేసులు ఉన్నాయి లేదో తెలియాల్సి ఉంది సార్ బాబు పేరెంట్స్ వర్షిల్ పేరెంట్స్ చెప్తున్నారు కారు ఆపను బాబు కానీ అంటే మాకున్న సమాచారం వాస్తవంగా ఆ రోజు డ్రైవింగ్ చేసింది జమిని వారికి డ్రైవింగ్ లైసెన్స్ లేదు జమిని డ్రైవ్ చేస్తుండగా అప్పుడు బాగా రద్దీ టైము సుమారు సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలు సర్వీస్ రోడ్లో వెళ్తున్నారు అంటే గంజాయి ఉంది కాబట్టి మెయిన్ రోడ్లో వెళ్తే పోలీసులు వారు చెక్ ఉంటుంది సర్వీస్ రోడ్లో వచ్చి వాళ్ళు గూగుల్ మ్యాప్ చూసుకుంటూ వెళ్తున్నారు టోయిలెట్ షోరూమ్కి వెళ్ళారు గూగుల్ మ్యాప్ చూసుకుంటా వస్తే ఓరోసీ జంక్షన్ నుంచి హైవే ఎక్కిపోవచ్చు అని చెప్పి వాళ్ళ యొక్క ఆలోచన సో ఆ రకమైన వాళ్ళు సర్వీస్ రోడ్లో వచ్చి ఎక్కువ చూశారు అప్పుడు గారు రద్దీ ఉండవాలి

ఈ అమ్మాయి ఒంటనే ఈ అమ్మాయికి విజయవర్ధన్ అనేవాడు బంధువు ఈ విజయవర్ధన్ అనేవాడు బంధువు కాబట్టి ఈ అమ్మాయి హైదరాబాద్లో హాస్టల్లో ఉంటుంది సో ఈ అమ్మాయికి డబ్బులు అవసరం అని చెప్పి ఎప్పుడైనా విజయవర్ధన్ చూడడం రమ్మంటే విశాఖపట్నం వరకు అటువైపు వాళ్ళిద్దరూ తిరగటం అనేది వాస్తవం ఆ క్రమంగానే ఇక్కడికి వచ్చింది తప్ప ఆ అమ్మాయికి ప్రత్యక్షంగా గంజాయి కోసం గంజాయి వ్యాపారం అలాంటిది ఉన్నట్టుగా మాకు ఇంతవరకు విచారణలో వెల్లడి కాలేదు వీళ్ళు ఎప్పుడైనా వస్తే అమ్మాయి ఖర్చులకు విజయవాడ నుంచి వచ్చేటప్పుడు అమ్మాయి ఖర్చులకి ఏ రకంగా వచ్చినా విజయవర్ధన్ అనేవాడు ఈ అర్జున్ అనేవాడు గంజాయికి ఆ ప్రయత్నం చేస్తున్నారు అర్జున్ ఇది మొదటిసారి కాదు ఇంతకుముందు కూడా వచ్చాడు అర్జున్ చెప్పిన వివరాల్లో ఇంకా విచారణ చేయాల్సి ఉంది అది ఇప్పుడు నేను మీడియా ముఖంగా చెప్పలేను దర్యాప్తులో ఉంది కాబట్టి ఇంకా ముందు చెప్పాను ఇంతకుముందే దీని వెనకలు ఎవరున్నారో కూడా వాడిఫర కేసులో ఖచ్చితంగా పద్నాలుగు వచ్చేసి అరెస్ట్ చేస్తారు అత ముందు ముందు కూడా వెళ్ళారు సార్ నలుకూర వెళ్ళారు ఏజెన్సీ ప్రాంతం దానిలో వెళ్ళారు అప్పుడు ఎవరు దొరకట్లేదు సో ఇక్కడ వీళ్ళు ఇక్కడ నుంచి విజయవాడకి గంగయ్య తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళు యూస్ దుషియానికి తీసుకెళ్తారా అమ్మకానికి తీసుకెళ్తున్నారా అప్పుడేమైనా అర్జున్ అనేవాడు చెందని అలియాస్ అర్జున్ వీడు చెన్నై ప్రాంతానికి చెందినవాడు ఇంతకు ముందు కూడా వీడు తీసుకెళ్ళాడు అక్కడ చెన్నై ప్రాంతంలో అన్నాడు విజయ్కి విపరీతంగా కేసులు ఉన్నాయి కాబట్టి వీడి మీద అరెస్ట్ వారెంట్ కూడా ఎన్బిడబ్ల్యూస్ కూడా ఉన్నాయి గుంటూరు ముంగోలు ప్రాంతంలో సో అక్కడున్న ఆ కేసుల నుంచి వీడు తప్పించి తిరుగుతున్నాడు ఆ పోలీసు కూడా మోస్ట్ వాంటెడ్ సో ఆ కేసుల నుంచి బయటపడదన్న ఉద్దేశంతో వీడి జమినితో ఇంతకు ముందు జమనే ఒక గంజాయి కేసులో ఎక్కడో అరెస్ట్ అయినప్పుడు వీడికి వాడికి జైల్లో పరిచయం అయింది సో మనం కూడా గంజాయి వ్యాపారం చేస్తే నీకు డబ్బులు వస్తాయని చెప్పి ఆ కేసుల నుంచి బయటపడి తొందరగా లాయర్ ఫీజులో పెంచుకోవచ్చు అని చెప్పి వీడు కూడా ఏ పని చేయలేక వాటితో పాటు గంజాయి కొండం అమ్మడం అనేది